ఒక గృహస్థుకి ఇవి తప్పవు హింస. కాబట్టి ఆ దోషం నీకు లేదు. రెండు పనులు చెయ్యి, దోషం పోయింది. నీవు చేసిన పనుల వలన కొన్ని ప్రాణులు మరణించాయి, ఇంకో పది ప్రాణులు బ్రతకడానికి పట్టుకెళ్ళి కాస్త అన్నం పెట్టు. నువ్వు చేసిన పని వలన ఇల్లు కడుక్కున్నావు, కొన్ని ప్రాణులు చచ్చిపోయాయి, కంటికి కనపడనివి. కాసిన నీళ్లు బయట పెట్టి నాలుగు ప్రాణులకు ఇయ్యి. ఓ చలివేంద్రం పెడుతుంటే ఆర్థిక సహాయం చెయ్యి. ఎప్పుడూ కూడా ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, సాధ్యం కాని ఆచారం చెప్పదు. ఇంట్లో ఒక నిండు గర్భిణి ఉంది, ఇంట్లో ఒక వ్యాధిగ్రస్తుడు ఉన్నాడు, ఎవరో అతిథిని మీరు భోజనానికి పిలిచారు. ఆయన ఒంటి గంటకు భోజనానికి చేస్తానమ్మా, నాకు అది అలవాటు అన్నాడు. ఆమె నిండు గర్భిణి. ఇప్పుడు ఆయన వచ్చి తిని వెళ్ళిన తరువాత ఉచ్ఛిష్టం మాత్రమే తినాలని కోటేశ్వరరావు ఉపన్యాసంలో చెప్పాడండి. ఆమె కళ్ళు తిరిగి పడిపోయినా పెట్టనని అనరాదు. గర్భిణికి పెట్టి ఈ వచ్చినటువంటి అతిథికి పెట్టినా మీరేం దోషం చేసినట్టు కాదు. ఒక పరమ వృద్ధుడు ఇంట్లో ఉన్నాడు, రోగంతో బాధపడుతున్నవాడు ఉన్నాడు, వాళ్ళకి పెట్టేసి అతిథికి పెట్టినా దోషం రాలేదు. ఒక్క పితృకార్యం వినా దోషం రాలేదు. అప్పుడు వేరు వంట చేసి వాళ్ళకి పెడతారు. కాబట్టి ఏది సాధ్యం కాదో దాన్ని శాస్త్రం పాటించమని చెప్పదు. సరిగా చదవకుండా విమర్శ చేయకూడదు. ఎప్పుడూ కూడా సమాజము యొక్క అభ్యున్నతిని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతుంది. సాధ్యము కానే కాదన్న మాటని ఎప్పుడూ చెప్పదు. అందుకే మీరు చూడండి, కులాచారం, యాత్రాధర్మం, దేశాచారం వీటన్నిటినీ శాస్త్రం అంగీకరిస్తుంది. నేను ఇంట్లో ఉన్నాననుకోండి, నేను ఇందాక చెప్పినట్టుగా అన్నం తినాలి. నేను ఇంట్లో లేను, ఏదో ప్రయాణంలో ఉన్నాను. నేను ఇవాళ ఇప్పుడు విశాఖపట్నంలో ఉన్నాను, రేపు సాయంకాలం ఈ పాటికి నేను నెల్లూరులో ప్రసంగం చేస్తూ ఉంటాను. అంటే ప్రయాణంలో వెళ్ళాలా వద్దా? మరి శరీరాన్ని పోషించాలా వద్దా? శరీరాన్ని పోషించాలంటే రేపు నేను ఇంట్లో తిన్నట్టు ఎలా తినగలను? యాత్రాధర్మం మినహాయింపులిస్తుంది శాస్త్రం. నువ్వు ఇన్ని నియమాలు పాటించక్కర్లేదు. శరీరాన్ని నిలబెట్టుకోవడానికి ఎన్ని పాటించగలవో పాటించు. చేతులు కడుక్కుని కాళ్ళు కడుక్కో. కాళ్ళు కడుక్కోవడానికి అవకాశం లేదా? చేతులు కడుక్కోవడం మానేకు. ఇంతకన్నా స్వచ్ఛ భారత్ ఏముంటుందండి అసలు ప్రపంచంలో? చేతులు కడుక్కుని బొటన వేళ్ళు కడుక్కో చాలు. కాలి బొటన వేళ్ల మీద నీళ్లు పోసుకో, పోసుకుని తిను. తినేటప్పుడు భగవన్నామని చెప్తూ మౌనంగా తిను. తినేటప్పుడు సాత్వికమైనటువంటి పదార్థాన్ని, ఏ పాలు, పళ్ళు ఇటువంటి వాటిని తీసుకోవడానికి ప్రయత్నం చెయ్యి తప్ప నువ్వు ఏమైపో నాకు అనవసరం, నువ్వు ఇలాగే తిను అని అందం. యాత్రాధర్మం మినహాయింపిస్తుంది. ఒక అతిథిని పిలిచావు, మినహాయింపులిస్తుంది. ఒక అభ్యాగతిని పిలిచావు, మినహాయింపులిస్తుంది. ఏమీ తెలియనటువంటి అమాయకుడు ఉన్నాడు. గిరిజనులు ఉంటారు, ఎక్కడో కొండ కోణంలో ఉంటారు వాళ్ళు. వాళ్ళని పట్టుకెళ్ళి వేదం ఇలా చెప్పింది అన్నారు అనుకోండి, అసలు వేదం అంటే పాపం వాళ్ళకి ఏం తెలుస్తుంది? అందులో ఉన్న మంత్రభాగం గురించి చెప్పి నువ్వు ఇలాగే ఉండాలంటే ఎలా ఉండగలడు?
శాస్త్రం కులాచారం, దేశాచారం, వాళ్ళ ఆచారమునందు వేలు పెట్టి వాళ్ళ మనసు బాధ పెట్టి ప్రవర్తించవద్దు. వాళ్ళు ఎలా పాటించి సంతోషంగా ఉన్నారో వాళ్ళని అలా ఉండని అంతే. అంతేకాని వాళ్ళని చిన్నబుచ్చి నువ్వు ఎన్నడూ మాట్లాడవద్దు. వాళ్ళకి ఎంత తెలుసో అంతలో వాళ్ళు సంతోషంగా ఉన్నారు. వాళ్ళంతటా వాళ్ళు వృద్ధిలోకి రావడానికి తెలుసుకుని ముందుకొచ్చి తెలుసుకున్నారు, మంచిది, చాలా సంతోషం, వృద్ధిలోకి రాని. చిన్నబుచ్చే ప్రయత్నం మాత్రం చేయకు. నీకు తెలియదు నాకు తెలుసన్న మాట వాడవద్దు. మీరు అందుకే ఒకటి గమనించండి, రామచంద్రమూర్తి రామాయణ కాలంలో ఎన్నో సామ్రాజ్యాలు గెలిచాడు. గుహుడితో, సుగ్రీవుడితో, వీళ్ళందరితో సమన్వయం అయ్యాడు. వానర రాజ్యాన్ని గెలిచాడు. కానీ మీరు వానరులు, మీరు సంప్రదాయాలన్నీ విడిచిపెట్టి అయోధ్యలో ఎలా ఉంటారో మీరు అలా ఉండండి అని ఆయన అనలేదు. సంస్కృతి విషయంలో జోక్యం చేసుకోవాలా, వానర సంస్కృతిని గౌరవించి వెళ్ళిపోయాడు. గుహుడు ఆటవికుడు, ఆయనకేం తెలియదు. ఆయన ప్రేమను ఒక్కదాన్నే చూశాడు. ఆయన జీవన విధానం ఆయనకెంతవరకు తెలుసో అంతవరకు అవగతం చేసుకుని అతని ప్రేమని చూసి గౌరవించి వెళ్ళిపోయాడు తప్ప నీకు అది తెలియదు ఇది తెలియదు అని చిన్నబుచ్చలేదు రాముడు. అలా నిండు మనసుతో ప్రవర్తించడం పెద్ద సంస్కారం. అలా బ్రతుకు అని నేర్పింది మనకి శాస్త్రం. కాబట్టి దేశాచారం, కులాచారం మినహాయింపులు ఇచ్చింది కొన్ని. యాత్రాధర్మం మినహాయింపులు ఇచ్చింది. ఏకాదశి నీకు ఓపికంది ఉపవాసం చెయ్యి, ద్వాదశి నాడు పారణ చెయ్యి. రోగగ్రస్తుడివి, మధుమేహం ఉంది, కాయకష్టం చేసేవాడివి, బ్రహ్మచారివి, ఉపవాసం ఉండక్కర్లేదండి, అక్కర్లేదు. గర్భిణి ఉపవాసం లేదు వాళ్ళెవ్వరికి. ఇవాళ ఏకాదశి అండి ఉపవాసం చెయ్యాలా అని అడగక్కర్లేదు, వాళ్ళందరూ అన్నం తినేయచ్చు. అహింసా పరమో ధర్మ, హింస చెయ్యవద్దు. కానీ తప్పనిసరి పరిస్థితులలో నువ్వు ఇల్లు తుడుచుకున్నప్పుడు, ఇల్లు కడుక్కున్నప్పుడు చీపురు, చాట, కత్తిపీట, పొయ్యి ఇలాంటివి వాడడం వలన వచ్చినటువంటి తప్పనిసరి హింస వలన ఏర్పడినటువంటి దోషం ఏదైనా ఉంటుందని నువ్వు అనుకుంటే అది పోతోంది. అగ్నిముఖంగా హవిస్సివ్వక్కర్లేదు, బయట ఉన్నటువంటి ప్రాణులకు ఇంత అన్నం పెట్టిన కారణం వల్ల పోతోంది. ఇంటికొచ్చినటువంటి అతిథికి అన్నం పెట్టినటువంటి కారణం వల్ల పోతోంది. పంచమహాయజ్ఞములలో భూతయజ్ఞాన్ని ఒక యజ్ఞం చేసి తీసేసింది. తీసేసి దీని వలన నువ్వు హింస చేసిన వాడవు కావు. ఇప్పుడు ఎంత ఉదారంగా మాట్లాడింది. మనసుని సంస్కరించడం, మనిషి సమాజ హితానికి పనికొచ్చేటట్టుగా బ్రతికేటట్టు చెయ్యడం ఆచారకాండ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశ్యమై ఉంటుంది తప్ప ఆచారమన్న పేరుతో మనిషి ఒంటరితనంలోకి వెళ్ళిపోయి సమాజానికి దూరంగా బ్రతికి సమాజ హితంతో పాలు పంచుకోవలసిన అవసరం లేని జీవనాన్ని నువ్వు పొందమని శాస్త్రము.